ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ సర్కార్ అదిరిపోయే తీపి కబురు అందించిందండి. దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. డ్వాక్రా మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం మరో ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకుంది. ఇకపై డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు నడవనున్నాయి. పట్టణ స్వయం సహాయక సంఘాల ద్వారా రాష్ట్రంలో ఫస్ట్ టైం పెట్రోల్ బంకులు ఏర్పాటు కానున్నాయి. మహిళలు బిజినెస్లో రాణించాలని, ఫైనాన్షియల్గా నిలదొక్కుకోవాలన్న కాన్సెప్ట్తోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసింది. ఫస్ట్ పేజ్లో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ఈ పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయనున్నారు. డ్వాక్రా సంఘాలు పొదుపు డబ్బుల ద్వారా పెట్రోల్ బంకు ఖర్చులను భరించనున్నారు. పెట్రోల్ బంకులకు స్థలం చూపడం, అలాగే బిజినెస్ డెవలప్ కావడానికి ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది. 6,000 కోట్ల పొదుపు డబ్బులను ఉపయోగించుకుని ఈ ప్లాన్ అమలు చేసేందుకు మెప్మా సిద్ధమవుతుంది. ఇదిలా ఉంటే ఇటీవలే డ్వాక్రా మహిళా స్వయం ఉపాధి కోసం బైకులు, ఆటోలు ఇచ్చారు. వీటిని రెంటుకు తిప్పడానికి ర్యాపిడో సంస్థతో మెప్మా ఒప్పందం కుదుర్చుకుంది. డ్వాక్రా మహిళల కోసం ఇంటికి కావలసిన వస్తువులన్నీ ఒకే చోట దొరికేలా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు కూడా ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పెట్రోల్ బంకులు ఏర్పాట్ల తర్వాత ఇవి ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాల్లో పెట్రోల్ బంకులు నడిపేందుకు ఆయిల్ కంపెనీల నుంచి పర్మిషన్లు అందుకుంటుంది ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే కనుక, ఎవరైతే డ్వాక్రా మహిళా సంఘాలు ఉన్నాయో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన అయితే చేశారండి. సో ఇకపై నుంచి డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు నడవనున్నాయి. సో పట్టణంలో స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఫస్ట్ టైం పెట్రోల్ బంకులు ఏర్పాటు కానున్నాయి. సో మహిళలు బిజినెస్లో రాణించాలని, ఫైనాన్షియల్గా ఎదగాలని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డ్వాక్రా సంఘాలు పొదుపు డబ్బుల ద్వారా పెట్రోల్ బంకుల ఖర్చులను భరించనున్నారు. సో పెట్రోల్ బంకులకు స్థలం చూపడం, అలాగే బిజినెస్ డెవలప్ కావడానికి ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది. సో స్థలం అనేది ప్రభుత్వమే చూపిస్తుంది. అలాగే మీరు పెట్రోల్ బంక్కి కావాల్సినటువంటి డబ్బులు కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వమే ఇస్తారని చెబుతున్నారు. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 6,000 కోట్ల రూపాయలు పొదుపు డబ్బులు వినియోగించుకొని ఈ ప్లాన్ అమలు చేసేందుకు మెప్మా కూడా సిద్ధమవుతుంది. సో ఇదిలా ఉంటే కనుక డ్వాక్రా మహిళా స్వయం ఉపాధి కోసం బైకులు, ఆటోలు మనకి గతంలో అయితే అనౌన్స్ చేశారు. ఎవరికైనా కావాలంటే లోన్ల రూపంలో ఇచ్చి ర్యాపిడో వంటి సంస్థలతో చేతులు కలిపి సో మహిళలకి ఆసరాగా నిలుస్తామని చెప్పడం జరిగింది. సో ఇవి కానీ మనకు స్మార్ట్ మార్కెట్లు కూడా తీసుకొస్తామని చెప్పారు. సో మనకు ఫస్ట్ అయితే ఈ యొక్క పెట్రోల్ బంకుల నిర్మాణానికి సంబంధించి అమలు చేస్తారు. ఇది సక్సెస్ అయిన తర్వాత మనకు ర్యాపిడోకి సంబంధించి బైకులు, ఆటోలు, అలాగే స్మార్ట్ మార్కెట్లు కూడా అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే గనక మహిళలు ఇంట్లో ఖాళీగా ఉండకుండా వాళ్ళు ఏదో ఒక వ్యాపార రంగంలో రాణించాలని, వాళ్ళ కుటుంబాన్ని అలాగే మన దేశాన్ని కూడా మనం నిలదొక్కుకోవాలని, పేదరిక నిర్మూలన చేయాలని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇది తీసుకున్న నిర్ణయం. మనం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే మహిళలు చాలా రంగాల్లో అయితే ముందుకు వెళ్తున్నారండి. సో ఈ యొక్క లోన్స్ అనేది తీసుకొని బట్టల వ్యాపారం కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు, వాళ్ళకి తోచిన వ్యాపారం చేసుకుంటూ అందులో వాళ్ళు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ఈ పెట్రోల్ బంకులు, స్మార్ట్ మార్కెట్లు, అలాగే బైకులు, ఆటోలు, ర్యాపిడో వంటి సంస్థల్లో కూడా జాయిన్ అయ్యేందుకు మన యొక్క ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends. Thank you.